చెప్పండి.
సార్ నమస్తే అండి. సార్ ఎలా ఉంది కూటమి ప్రభుత్వం? గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉందంటారు, ఇప్పుడు ఎలా ఉందంటారు?
జగన్ గారు ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ఉండే, అప్పుడు ఇప్పుడు రాక్షస పాలన.
అప్పుడు రామరాజ్య పాలన, ఇప్పుడు రాక్షస పాలన.
ఇప్పుడు అప్పుడు ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి నక్కకు నాగలోకానికి ఉన్నంత ఇది ఉంది. అప్పుడు ఏదైనా కానీ పథకాలు ఇచ్చేది కానీ ఇంకోటి కానీ అన్నీ బాగుంటాండ. ఇప్పుడు ఏంటి వస్తాడ, ఏంటి లేదు, బీదలకు లేదు, ఏమి లేదు, అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఒక ఇది రుణమాఫీ లేదు, ఇది
చేనేత లేదు,
చేనేతలది లేదు, ఏం లేదు, అన్నీ ఉత్తవే, ఏం లేదు.
మరి చూస్తాను చంద్రబాబు నాయుడు గారు ఆరు గారిని పూర్తి చేస్తాడు మాట్లాడితే వాడు నాలుగు మంది అంటున్నాడు.
ఏం చేస్తావు? ఏది నాలుగు ఆయన ఆయన మళ్ళీ మందం కాబట్టి మాట్లాడుతున్నాడు అంతే చంద్రబాబు నాయుడు.
నేలకి ఆయనకు మందం కాబట్టి నేలకి మందం అని చెప్తున్నాడు అంతే.
అసలు రాయలసీమ ద్రోహి జగన్, రాయలసీమకి ఏం చేయాలి మొత్తం నేనే చేస్తాను.
ప్రజలకు అందరికీ తెలుసు ద్రోహ ఇంకోటి ఇంకోటి అనేది ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడుండే ప్ర ఈ జనాన్ని చూసాలయా, ఇప్పుడు ఈ జనాన్ని చూడు, ఓన్లీ ఇది ఏంది ఉన్న ప్రభుత్వం ఏముంది ప్రభుత్వంలో? ఎవరు వచ్చేవాళ్ళు లేరు, పెట్టేవాళ్ళు లేరు, ఏంది లేదు, వస్తుంది అంత డొల్ల,
ఏం చేయట్లా.
ఏం చేసేది లేదు, పెట్టేది లేదు. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉండాలి అట్లే, అవతల మళ్ళీ దానికి అత్త ఉంటుంది.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాదు అసలు రానేమో జగన్ ఇంక అయిపోయింది పని అంటారు.
వాళ్ళ తాత కొడుక కాదు, ఎవరితోనూ కాదు, వాళ్ళ నాయన నాయన చంద్రబాబు వాళ్ళ నాయన వాళ్ళ తాత వచ్చిన కొడుక కాదు.
మీరు చూసారా మొన్న ఈ మధ్యకాలం అనంతపురంలో చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెట్టి కూడా జగన్ గొడ్డలతో వస్తాడు అంటున్నాడు.
ఏది
గొడ్డలంటే జగన్, జగన్ అంటే గొడ్డలు అంటున్నాడు.
గొడ్డలంటే ఇప్పుడు వాళ్ళు చేయలేదా? వాళ్ళు చేసేది బాగుందా? ఎంత జనం పోయినారు, ఎంత ఇదైపోయినారు, ఇప్పుడు ప్రజలంతా నాశనం అయిపోయినారు. జగన్ ఐదేళ్ళు ఎవరన్నా కానీ ఎక్కడన్నా కానీ ఉన్నా ఇప్పుడు మొత్తం అందరినీ దెబ్బలు అందరినీ.
ఎప్పుడైనా ఇలా ఉందా సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కానీ అట్లా మాట్లాడే వాళ్ళ మీద అరెస్ట్ చేయడం?
అప్పుడు ఇట్లా లేదు, అప్పుడు ఇంత లేదు, ఇప్పుడే అంత, ఇప్పుడే అట్లుండేది. అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది.
రైతులకు ఎలా ఉందంటారు?
రైతులు నడ్డ పోయినారు, ఏం లేదు రైతులది. అరటి వాయ, ఉల్లి వాయ,
అట్టుపోయా.
ఏమి లేదు, మొక్కజొన్న వాయ ఏంది లేదు, రైతులకు అనేది ఏంది లేదు, నాశనం చేసే రైతులంటే పండుకోవాలి, ఇంక ఏడన్నా మందు తీసుకొని పోయి పండుకొని బాగా నిద్రపోవాలి అంతే.
నాశనం చేసేసారు ఇంకా.